ముందుగా రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు కిరణ్, symbiotic కంపెనీ నుంచి వచ్చాను. అన్న మీ పేరు?
నా పేరు రమణయ్య.
రమణయ్య. ఏ ఊరండి?
చిన్నారికట్ల, కొనకనమిట్ల మండలం, ప్రకాశం జిల్లా.
చిన్నారకట్ల, కొనకట్ల మండలం, ప్రకాశం జిల్లా కదా. ఎన్ని ఎకరాలు సార్ నిమ్మ తోట?
నేను ఎకరన్నర వేసా.
ఎకరం వేసారా? ఎన్ని చెట్లు ఉన్నాయన్న మొత్తం?
145 చెట్లు దాకా ఉన్నాయి.
145 చెట్ల. మీరు గత మాకు 6 రోజుల క్రితము మన తోటలో ఏంటంటే ఈ గజ్జి తెగులు అని ఒక వ్యాధి గురించి మీరు మమ్మల్ని కలిశారు.
అవును
మేము మీకు ఈ miracle అనే మందు ఇచ్చామండి.
అవును,
miracle అనే మందు ఇచ్చాం. ఎన్ని రోజులు అయింది కొట్టి, మందు కొట్టి?
కొట్టి దాదాపు ఒక వారమైంది.
వారం అయిందా? ఇది కొట్టక ముందు మన చేలో ఏమున్నాయన్న, ఎట్లా ఉంది, కొట్టిన తర్వాత ఎలా ఉందన్న?
కొట్టకముందు గజ్జి చాలా విపరీతంగా వ్యాపిస్తూ ఉండేది.
కొంచెం గట్టిగా చెప్పండి.
కొట్టిన తర్వాత గజ్జి ఉధృతి కూడా తగ్గిపోయింది. దాదాపుగా 95% కంప్లీట్గా తగ్గింది అని అనుకుంటున్నాను.
95% కంట్రోల్ అయిపోయింది.
కానీ
చాలామంది రైతులకి ఏంటంటే ఈ గజ్జి తెగులు మీద అవగాహన ఉండట్లేదు. అంటే గజ్జి తెగులు అనేది ముఖ్యంగా ఏంటంటే వాతావరణంలో జరిగే తెగుల వ్యాప్తి వలన కానీ, లేదంటే పోషక లోపం ఏదైనా సరే తక్కువైనప్పుడు కానీ గజ్జి తెగులు అని వస్తుంది. దీన్ని citrus canker అంటాము. ఇది ఒక మన నిమ్మ తోటలే కాదు, బత్తాయి తోటలో కానీ ఏదైనా సరే దీన్ని citrus canker అని అంటాము. ఎప్పుడైతే సరే ఆకుకు వస్తుందో, ఆకు ఎప్పుడైతే సరే ఈ క్యాంకర్, ఈ గజ్జి తెగులు ఆకుకు వస్తుందో ఆటోమేటిక్గా మనం బటన్ సైజ్ నుంచి పిందకే వస్తుంది, అక్కడి వరకే వస్తుంది. ఆ టైంలో మేము ఏంటంటే మా కంపెనీ వారి ఈ miracle అని ఉందండి. ఈ miracle అనేది ఈ గజ్జి తెగుల మీద కొట్టుకుంటే దాదాపుగా 90% కంట్రోల్ అవుతుంది. 10 మంది రైతులు చెప్పుకోవచ్చండి అనేది చెప్పుకోవచ్చా?
అవును, చెప్పుకోవచ్చు. miracle బాగానే పనిచేస్తుంది.